Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతుల ఖాతాల్లోకి మనకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు, అలాగే 17 విడత డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఏ తేదీ నుంచి జమ అవుతుంది, ఇంకా పెండింగ్ డబ్బులు అంటే 16 విడత డబ్బులు పడని వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రైతు బంధు సాయాన్ని అందించినటువంటి మన తెలంగాణ ప్రభుత్వం ఇక కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ డబ్బులు అయితే వేయబోతుందండి. ఇందులో కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి మనకు విడతకు 2000 రూపాయల చొప్పున మూడు విడతల్లో 6000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తుంది సంవత్సరానికి. ఇప్పటి వరకు కూడా 16 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక ఈ 16 విడత డబ్బులు ఇంకా చాలామంది రైతులకు జమ కాలేదు. ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదని చూస్తే చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల డబ్బులు అయితే పడలేదండి. అటువంటి వారందరూ ఎవరైనా కూడా మనకు ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటే తప్పకుండా వారికి ఈ పెండింగ్ డబ్బులు 2000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఈ పెండింగ్ డబ్బులు 2000 రూపాయలతో పాటు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17 విడత డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.